Hi bro, అజయ్.
ఆయన అజయ్.
ఓకే, మనకు 3 to 5 lakh బడ్జెట్లో ఏమున్నాయి కార్స్?
చాలా ఉన్నాయి సార్ వెహికల్స్. మనకు వ్యాగనర్ 11 మోడల్ మనం చూసుకున్నట్టయితే 11 model 12 registration vehicle, petrol plus LPG. మనకు 285 చెప్తున్నారు, మాట్లాడితే ఒక 20,000 30,000 తగ్గుతుంది.
సో 250లో వస్తుందా?
250 బడ్జెట్లో మనకు వచ్చేస్తుంది vehicle.
So guys 2011 model 2.8 lakhs ఉంది, బట్ మనకు 2.5 ఆ బడ్జెట్లో వస్తుంది.
only 81,000 driven వస్తుంది.
రైట్, నెక్స్ట్ మోడల్ ఏమున్నాయి బ్రో? ఇంకా మనకు బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, సేఫ్టీ బాగుండాలంటే అండర్లోకి ఏమున్నాయి?
ఈ Skoda Fabia sir 2010 model. మనకు బెల్ట్ కానీ స్టాండర్డ్ బాడీ కానీ క్వాలిటీ ఉంటుంది, సేఫ్టీ లోపల ఉన్న డ్రైవింగ్ పర్పస్ కానీ సేఫ్టీ ఉంటుంది అందరికీ. 2010 మోడల్ 56,000 తిరిగింది. 385 కోడింగ్ చేస్తున్న పెట్రోల్ వెహికల్ 350 బడ్జెట్లో మనకు వస్తుంది.
సో 3,50,000 10 మోడలా?
3,50,000 10 మోడల్ పెట్రోల్.
పెట్రోలేనా? ఓకే, ఇంకేమున్నాయి అండర్ 5 lakhs ఏమున్నాయి?
మనం అండర్ 5 lakhs బడ్జెట్లో చూసుకున్నట్టయితే Grand i10 Asta top end, మనకు అలాయ్ వీల్స్ కానీ ఎయిర్ బ్యాగ్స్ అన్నీ వస్తుంది. లేడీ డ్రైవింగ్ కానీ మంచిగా ఉంటుంది. 72,000 తిరిగింది ఓన్లీ రివెన్యూ. మనకు 515 చెప్తున్నారు, మాట్లాడితే 430 450 బడ్జెట్లో కూడా ఇవ్వచ్చు మనకు.
450.
డీజిల్ బండి, డీజిల్ వెహికల్. మనం చూసుకున్నట్టయితే మైలేజ్ పరంగా కూడా 20 మైలేజ్, 20+ మైలేజ్ ఇస్తుంది.
ఇంకా 6 lakh బడ్జెట్లో ఇంకొద్దిగా సేఫ్టీ అండ్ లగ్జరీ కార్స్ ఏమున్నాయి?
సేఫ్టీ లగ్జరీ అంటే మనకు లోపల Honda Jazz SV vehicle 2016 model, only 67,000 driven తిరిగి, single owner vehicle, diesel vehicle. 20 వెహికల్ కూడా చాలా నీట్గా ఉందన్న, ఎక్కడ స్క్రాచెస్ లేకుండా నీట్గా ఉంది.
So ఎలా ఉంది బ్రో వెహికల్ ఎలా ఉంది?
సింగిల్ ఓనర్ వెహికల్, చాలా బాగుంది బండి.
అవునా? సో ప్రైస్ ఎంతలో వస్తుంది?
ప్రైస్ మనకి 680 చెప్తున్నారు, 630 బడ్జెట్లో 620 బడ్జెట్లో రావచ్చు, వచ్చేస్తుంది.
అవునా? సార్ నెక్స్ట్ ఏమున్నాయి అజయ్ బ్రో? ఇంకా 5 lakh బడ్జెట్లో నాకు సేఫ్టీ కార్ కావాలి, బిల్డ్ క్వాలిటీ బాగుండాలి అంటే ఏం చెప్తాం?
అండర్ 5 lakhsలో చూస్తున్నట్టయితే మనకు ఇది Polo, Volkswagen Polo 2014 model Highline top end. మన బెల్ట్ క్వాలిటీ కానీ బాడీ క్వాలిటీ కానీ స్టాండర్డ్ ఉంటుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, లోపల ఉన్న సేఫ్టీ కూడా ఉంటుంది, లోపల ఉన్న కూర్చున్న సేఫ్టీ ఉంటుంది. వెహికల్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, నీట్గా స్క్రాచెస్ లేకుండా వెహికల్ నీట్గా ఉంది.
సో ఎంతలో వస్తుంది, ఎంత ప్రైస్ వస్తుంది?
2014 మోడల్ సార్, 63,000 తిరిగింది. 535 కోడింగ్ చేస్తున్నారు, మనకు 480 బడ్జెట్లో ఇచ్చేస్తారు vehicle.
480. Super, 14 model కదా.
14 మోడల్
సో గాయస్ విన్నారా, మనకు 2014 మోడల్ మనకు అరౌండ్ 4.8 lakh బడ్జెట్లో వస్తుంది. అది కూడా పెట్రోల్ కదా.
diesel vehicle, mileage
so diesel vehicle. ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. సో చాలామంది మహీంద్రా XUV 500 price అడుగుతున్నారు, బట్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. చెప్పండి ఏం మోడల్ అది?
2000 XE 500 sir, W9 2020 model diesel vehicle, 72,000 driven, showroom track complete, single owner customer.
So ఎంత ప్రైస్ వస్తుందమ్మా?
దీని ప్రైస్ వచ్చేసి సార్ 1550 చెప్తున్నాను కస్టమర్. గట్టి మనం మాట్లాడితే కూర్చొని మాట్లాడితే 1450 వరకు ఫైనల్ ఇస్తాడు.
Okay
ఇంకా ఈ వీడియో చూసి వచ్చిన వరకు మనకు చూడవచ్చు 10,000 20,000 మార్జిన్ మాట్లాడేసి తగ్గిద్దాం.
okay guys, fast wheels Telugu అని చెప్పండి. సో 14,50,000 బడ్జెట్లో వస్తుంది. సో ఎవరైతే మనకు 14 lakhs are 15 lakh బడ్జెట్లో XUV 500 కావాలనుకున్న వాళ్ళు వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. So hi Teja.
Hi sir.
So నాకు యాక్చువల్లీ మనం ఐ కార్స్లో చాలా వీడియో చేశాం కదా.
అవును.
సో మా ఫ్రెండ్కి 5 lakhs నుంచి 15 lakh బడ్జెట్లో ఒక కారు కావాలన్నాడు.
ఓకే.
సో అందువల్ల వచ్చా.
ఓకే మన దగ్గరికి వచ్చేసరికి 5 to 15 lakhs అంటే మన దగ్గరికి XUV 500 ఉంది, వర్నా ఉంది, నెక్స్ట్ మనకు వచ్చేసరికి వెన్యూ ఉంది డీజిల్ వర్షన్లో.
సో ఏమేమి ఉన్నాయి?
యాక్చువల్లీ డీజిల్ వర్షన్లో చాలా తక్కువ వస్తాయి వెన్యూ, లిమిటెడ్లో ఉంటాయి. సో ఆ లిమిటెడ్ వర్షన్లో ఉన్న డీజిల్ వెన్యూ కూడా మన దగ్గర ఉంది, మాన్యువల్ విత్ సన్ రూఫ్తో వస్తుంది.
అవునా? ఒకసారి చూపివా బ్రో? ఇంకా 5 to 10 lakh budget ఏమున్నాయి?
5 to 10 lakh బడ్జెట్లో అంటే ఇప్పుడు మనం చూసేది i20 అనమాట. i20లో కూడా ఆటోమేటిక్. ఇప్పుడు మనకున్న సిటీ వర్షన్కి మాన్యువల్ డ్రైవ్ చేయాలంటే బాగా ఇబ్బంది అవుతుంది.
Automatic.
సో మనం తీసుకున్నది ఇప్పుడు ఆటోమేటిక్. ఇది వచ్చేసరికి మనకి 2019 మోడల్.
Price bro?
ఇది వచ్చేసరికి మనం 950 కోట్ చేస్తున్నాము, 870 అలా ఇస్తాం మనం వెహికల్.
Okay, 870.
మన పేజ్ పేరు చెప్తే ఇంకో 10,000 ఖచ్చితంగా తగ్గిస్తాం, Flat discount.
సో గాయస్ విన్నారా? Fast wheels Telugu అని చెప్పండి. ప్రైస్ 8.7?
8.7 మనకి ఇంకో 10,000 తగ్గుతుంది.
ఓకే రైట్. నెక్స్ట్ మోడల్ ఏమున్నాయి తేజ బ్రో? ఇంకా మనకు ఎస్యూవీ సెగ్మెంట్ ఇంకేమున్నాయి?
ఎస్యూవీ సెగ్మెంట్లో అంటే ఇప్పుడు మనం చూసేది వెన్యూ డీజిల్ వర్షన్. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వర్షన్లో డీజిల్ బాగా టైట్ ఉంది, ఎందుకంటే ప్రొడక్షన్ అయిపోయింది కాబట్టి. సో మనం ఇప్పుడు చూసేది డీజిల్ మాన్యువల్ వెన్యూ. ఇది చాలా లిమిటెడ్ ఉన్నాయి, ఆ లిమిటెడ్లో మన దగ్గర ఒకటి ఉంది.
ఓకే.
సో ఇది వచ్చేసరికి మనకి SX plus. దీనికి వచ్చేసరికి మనకి 4 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, మాన్యువల్ విత్ డీజిల్ వర్షన్ వస్తుంది.
మోడల్
యాక్చువల్లీ ఇది 2020 మోడల్.
2020.
ఇది 1125 కోట్ చేస్తున్నారు. ఇది కూడా మనకి 1050 అలా ఇస్తారు బండి, 1050 అలా ఇస్తారు.
1050 ఇది.
వచ్చేసరికి మనకి మాన్యువల్తో వస్తుంది, plus manual cum diesel. Diesel అనేది మెయిన్ ఇంపార్టెంట్ మనకి, మైలేజ్కి మైలేజ్ ఉంటుంది, సేఫ్టీకి సేఫ్టీ ఉంటుంది.
రైట్. చలో చలో, ఇంకా నెక్స్ట్ చెప్పండి, ఇదే మోడల్.
ఇది వచ్చేసరికి మనకి 2018 మోడల్ డీజిల్ వర్షన్ మాన్యువల్ వస్తుంది. ఇది మనకి 95,000 తిరిగింది. 95,000 కూడా ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. మొత్తం కొన్న కాడి నుంచి ఇప్పటి వరకు ప్రతిదీ షోరూంలోనే సర్వీస్ జరిగింది వెహికల్ ఇది.
ఓకే, మోడల్ ప్రైస్
మనకు వచ్చేసరికి 2018 మోడల్ 780 కోట్ చేస్తున్నారు. మనం 7K ఇప్పిద్దాం దీన్ని.
7 lakhs వస్తుందా?
7 lakhsలో వస్తుంది మనకి i20 7 lakhs.
super. So ఇంకా మనకు ఫైనాన్స్లోకి వెళ్తే ఏమైనా ఉంటుందా? ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా?
ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. మనం ఇప్పుడు రెండు ఫైనాన్స్ చేస్తాం, ప్రైవేట్ ఫైనాన్స్ చేస్తాం, బ్యాంక్ ఫైనాన్స్ చేస్తాం. మనకి సిబిల్ బాగుంటే ఈజీగా బ్యాంక్ ఫైనాన్స్ 90% వస్తుంది వెహికల్ మీద.
90%.
ఎస్,
ఓకే, ఇప్పుడు అండర్ 6 lakhs ఏమున్నాయి?
అండర్ 6 lakhsలో వచ్చేసరికి మనకి ఇది 635 నెగోషియబుల్ చెప్తున్నారు, కానీ మనం ఇది వచ్చేసరికి 580కి అలా ఇప్పిద్దాం. ఇది వచ్చేసరికి మనకి latest model WagonR VXI optional automatic vehicle.
okay,
ఇది వచ్చేసరికి 78,000 తిరిగింది, genuine 2021 model, latest version వస్తుంది మనకి.
ఆటోమేటిక్గా 21 మోడల్.
అవును,
సో ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం ప్రైస్ మనం 580 అలా ఇప్పిద్దాం వెహికల్ ఇది.
580.
ఇంకా ఏమన్నా ఉంటే మనం మన పేజ్ పేరు చెప్తే ఇంకో 20,000 అలా తగ్గిద్దాం.
యూట్యూబ్.
మీ ఫ్రెండ్కి 5 to 15 lakhs అన్నారు చూసారా. ఇప్పుడు మనం చూసేది వర్నా 2019 మోడల్. ఇది వెహికల్ మనకు వచ్చేసరికి 1125 కోట్ చేస్తున్నారు, మనకి 1050 ఆ ప్రైస్లో వస్తుంది వెహికల్ ఇది.
1050లో వస్తుందా? మోడల్
అండ్ మన ఇది వచ్చేసరికి 2019 మోడల్.
19 మోడల్.
అండ్ మోర్ ఓవర్ ఇదేంటో తెలుసా, సేఫ్టీ రేటింగ్లో 5 స్టార్ వస్తుంది.
ఓకే,
ప్లస్ మనకి ఇంకేంటంటే ఇందులో ఎగ్జిస్టింగ్ ఫీచర్ మనకి ఆటోమేటిక్ కమ్ సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్.
సన్ రూఫ్ కూడా ఉందా?
Yes, it's SX optional.
Super guys, automatic plus sun roof కూడా ఉందంటే చాలా great.
It comes with 6 air bags అనమాట.
6 air bag.
6 air బ్యాగ్స్తో వస్తుంది. సేఫ్టీ పరంలో 5 స్టార్.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మనకు వచ్చేసరికి 1060 అలా ఇస్తారు. మనం చెప్తే ఒక 10 తగ్గుతుంది.
ఓకే,
సో మనం 1050 అలా ఇద్దాం బండిది.
రైట్. చూశారు కదండి, మన ఐ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. మోర్ దెన్ ఒక 200 కార్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కార్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.